ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కను ఈ విధంగా అదేవిధంగా అందరూ కూడా సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచి దేవుని వాగ్దానం కనిపెట్టి దేవుని వాగ్దానం విని దేవుని మాట యందు విశ్వాసం ఉంచి మీ జీవితాలు ఆయా ప్రభువు యందు మీరు సంపూర్ణంగా ప్రభువులు నడుచుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇంకా బిడ్డలు రాలేదు, అందరూ వచ్చినట్టయితే మనం ఈరోజు దేవుని వాగ్దానంలోకి మనం వెళ్ళిపోతాం. అందరూ కూడా మీ సమయాన్ని ఆరున్నరకి మీరు మొదటి లేవంగానే మీరు మొదట మీ యొక్క సమయాన్ని ప్రభు కోసం మీరు కేటాయించండి. దేవుణ్ణి వెతకండి. దేవుని వెతికిన వారికి ఆయన మీకు దొరుకుతాడు. దేవుని వెతకాలంటే ఏంటంటే నువ్వు దేవుని యందు దేవుని వాక్యాన్ని మీరు విశ్వాసం ఉంచి నువ్వు మీకు ప్రతి పనిలోనూ కూడా దేవుని మీద ఆధారపడటం నేర్చుకోండి. సో మనం నేను చెప్పిన కదా, బైబిల్ నుంచి మనం కొన్ని యొక్క హెబ్రూ వర్డ్స్ నిన్న మనం జెహోవా జీరే విన్నారు కదా, యెహోవా ఈరే, జెహోవా జీరే, దాని మీద మనం నిన్న ధ్యానం చేసాము. ఈరోజు ఈరోజు కూడా ఒక పది రోజులు ఇలాగే ఉంటాయి. అంతా కూడా దేవుడు ఒక అద్భుతమైన రీతిలో ఒక ప్రత్యేక విధంగా మన వాగ్దానం దేవుడు మనం నడిపిస్తున్నారు. కాబట్టి మనం ప్రభువు నడి నడువు ప్రకారం, ప్రభువు తన నడిపింపు ప్రకారం మనం ముందుకెళ్దాం. ఈరోజు ఆదికాండం నుంచి ఒక మాట మేము ధ్యానం చేద్దాము. ఆదికాండం ఎక్కడ తెలుసు? First book first book in the Bible. So ఈరోజు కూడా ఒక మాటను ధ్యానం చేద్దాం. ఆదికాండం ఒకటో అధ్యాయము ఒకటో వచనం. ఆది ఒకటో ఒకటో ఆది ఇంకేముంది, బైబిల్ తెరవంగానే ఫస్ట్ పేజీ. ఇంకా ఆది యందు దేవుడు ఒకటే ఒకటి ఆది కాండం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఇక్కడ దేవుడు అనే మాటకి హెబ్రూస్లో ఏ వాడారంటే బైబిల్లో Elohim, దేవుడు, గాడ్. ఇంగ్లీష్లో ఏమంటాం గాడ్, కానీ ఇంగ్లీష్లో హెబ్రూస్ ఏమంటారంటే Elohim, E L O H I M. Elohim అంటే ఏంటంటే, Elohim అంటే ఇట్స్ దేవుడు అని మీరు గమనించాలి. మన దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు స్తుతించే దేవుడు ఆయనే, ఆయన ఆరాధనకు యోగ్యుడు. మీ స్తుతి పాత్రులకి ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు గుర్తించాలి. ఎందుకని ఆది ఏంటంటే అంటే బిగినింగ్, ఇన్ the beginning దేవుడు భూమి ఆకాశం సృష్టించాడంటే, అంటే దీని యొక్క మీనింగ్ ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సృష్టికర్త. ఆయన సృష్టి కాదు, సృష్టి ఎవరు తెలుసు కదా. సృష్టి అంటే సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, నక్షత్రాలు, అన్ని చెట్లు పుట్టలు అవన్నీ కూడా సృష్టి. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు is the creator, ఆయన సృష్టికర్త. కాబట్టి నీ ఆరాధనకు నువ్వు నువ్వు స్తుతించే దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు, నీవు విశ్వాసం ఉంచే దేవుడు కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నువ్వు దేవాన్న సృష్టికర్త కాబట్టి ఆయన్ని నువ్వు పూజించాలి, వేరే వాళ్ళని పూజించవలదని దీని యొక్క అర్థం. ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలుసు కదా, ఆయన సృష్టికర్త కాబట్టి సృష్టికర్తనే పూజించుట తగును అని బైబిల్లో ఉంది. అలాగే మీకు యోహాను సువార్త పదిహేడు మూడులో ఆ మాట ఒకసారి చూడండి. The book of John, యోహాను సువార్త పదిహేడు మూడు, ఆ మాట కూడా నేను చదువుతాను. అద్వితీయ జాన్, బుక్ ఆఫ్ జాన్ పదిహేడు మూడు, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం అంట. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అద్వితీయుడైన దేవుడు, సత్యదేవుడు అంటున్నాడు. సత్యం అంటే మన ప్రభు చెప్పారు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా యందు విశ్వాసముంచు వారు నశించక నిత్య జీవం పొందుకుంటారని ప్రభు మనకిచ్చిన వాగ్దానం. అంటే ఇక్కడ మన సత్యదేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావా? అద్వితీయ దేవుని అద్వితీయ దేవుని నమ్ముకున్నావా? నువ్వు నిత్యజీవం పొందుకుంటా అని ప్రభు మనకిచ్చే వరం. నిత్యజీవం పొందుకుంటావా? నిత్యజీవం పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు ఏం తెలుసు కదా, నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచావా? దేవుని ఇచ్చే వరం ఏంటంటే you will get the eternal life. దాన్ని ఇంగ్లీష్లో ఏమిటంటే ఇంగ్లీష్లో ఎటర్నల్ లైఫ్, తెలుగులో నిత్యజీవం అంటారు. అంటే నిత్యజీవం పొందుకుంటే నువ్వు మరణాన్ని దాటి జీవంలోనికి వస్తావు. దేవుని నామ స్తోత్రం చెప్తాను పెట్టారు. నువ్వు మరణంలో ఉంటావా, ఈరోజు జీవంలో ఉంటావా? మమ్మల్ని మనల్ని మనలే మనం options. God is given two options. నీకు మరణం కావాలా, జీవం కావాలా? జీవం కావాలంటే జీవాధిపతి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు సంపూర్ణంగా విశ్వాసం ఉంచు. అలాగే ఫస్ట్ జాన్ ఐదు ఇరవైలో ఒక మాట ఉందంట. యోహాను రాసిన పత్రిక ఐదు ఇరవైలో ఉంది, ఆయన నిజమైన దేవుడు, నిత్యజీవం కలవాడని బైబిల్లో ఉంది. కాబట్టి అటువంటి నిత్య జీవం కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు అని నువ్వు ఆరాధించాలా, స్తుతించాలా, ఘనపరచాలా. ఆయన నీ స్తుతులకు పాత్రుడు, నీ ఆరాధనకు యోగ్యుడు కాబట్టి ఆయన తప్ప. ఎందుకంటే ఈ మాట ఇన్నిసార్లు వాడాడంటే కొన్నిసార్లు ఏం జరిగిందంటే బైబిల్ అనేకసార్లు సృష్టికర్త దేవుణ్ణి మర్చి వాళ్ళు ఏం చేశారు, చెట్లకి అలాగే ఆకాశానికి అలాగే చంద్రుడికి పూజ చేయటం మొదలెట్టారు. పాత నిబంధన గ్రంథాలు కావచ్చు, కొత్త నిబంధన గ్రంథాలు కూడా, గ్రీకులో కూడా అపొస్తలుడైన పౌలు సువార్త చెప్పినప్పుడు ఏథెన్స్ పట్టణంకి వెళ్ళినప్పుడు ఏథెన్స్లో తెలుసు కదా, వాళ్ళంతా బహు పండితులే ఏథెన్స్ పట్టణంలో. కానీ వాళ్ళందరూ సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తున్నారంటే ప్రతి ఇంట్లో నాలుగు రాళ్ళు పెట్టుకొని ఆ రాళ్ళకి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంట. రాళ్ళు ఏముందంటే రాళ్ళు జీవం ఉంటుంది, వాటిలో ఏమి లేదు. అప్పుడు ప్రభువు చెప్తాడు, అప్పుడు పౌలు ఏం మాట్లాడుతా అంటే, అయ్యా మీరు చేస్తున్న తప్పు, మీరు సృష్టికర్తను మర్చి సృష్టిని రాళ్ళని మీరు పూజిస్తున్నారు. ఆ రాళ్ళలో ఏముంది? వాటిలో వాటి నోటి వాడికి నోటు లేదు, వాటి మాటలు లేవు, వాళ్ళు వాళ్ళకి జీవం లేకపోతే కానీ వాళ్ళని పూజ నీకేమో చెప్పేసి ప్రభు వాక్యం ద్వారా పౌలు వాళ్ళని వారించారు. అప్పుడు చాలామంది గ్రీకులు కూడా, కొత్త నిబంధన గ్రీకులు కూడా పదిహేడు చాప్టర్లో ఉంటుంది అన్నమాట. చాలామంది దేవుని బిడ్డలు దేవుని తెలుసుకొని వాళ్ళంతా ప్రభు వైపు మరల్చబడి దేవుని అంతా ప్రభుని చేసుకుని సంపూర్ణ విశ్వాసం ఉంచారు. My dear brothers and sisters, are you Worship Jesus or worship somebody. నువ్వు సృష్టిని నువ్వు ఎప్పుడు పూజించుకోవాలి. సృష్టికర్త మీద నీ జీవితాన్ని నువ్వు కట్టుకోవాలి. సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన ద్వారా ఆయన ఇచ్చే భాగ్యం అనేది నిత్యం నువ్వు పొందుకున్నావా, నువ్వు మరణాన్ని జయించి నువ్వు జీవంలోకి వస్తావు. మన గాడ్ ఎవరు చెప్పండి ఒక మాట, my God, నా యేసయ్య Elohim అని చెప్పండి. నా గాడ్ is Elohim అంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సత్య దేవుడు, నిత్యం దయచేసే దేవుడు, అద్వితీయ దేవుడు అని నువ్వు నమ్మావా దేవుని పట్ల నువ్వు నిత్యం నువ్వు పొందుకుంటావు. నిత్యం పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వరం ఏంటి తెలుసు కదా. దేవుడిచ్చే వరం ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఆయన మరణం ఇంకా తావులేదు. మనం ఇప్పుడు నిత్యం పొందుకున్న బిడ్డలందరూ కూడా నువ్వు మరణాన్ని దాటి జీవంలోకి వెళ్తావు కాబట్టి నువ్వు ఆయన యందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచు. సృష్టికర్త అయిన దేవుని మరొక సృష్టికర్త అయిన దేవుని విశ్వాసం ఉంచి నువ్వు నీ యొక్క జీవితాన్ని ప్రభు మార్గం వైపు నువ్వు తిప్పుకోవాలా. అప్పుడే నువ్వు నిత్యం పొందుకొని నువ్వు మరణాన్ని జయించి జీవంలోకి వస్తావు. అప్పుడు నీ జీవంలోకి వచ్చావా నువ్వు దేని బిడ్డలారా, దేవుడు నిత్యం పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు మీ తలంపుల్ని దీవెనలుగా మార్చి మీకు మీ యొక్క మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. అందరూ కూడా పాట వద్దు అంటున్నారు, కొన్నాళ్ళు ఆపుదాం పాట. కాబట్టి మనం ఈ విధంగా మనం ముందుకు వెళ్తాం. అదే చిన్న పాట అయితే వద్దని ఉంది, మరి చాలామంది టైం ఉండట్లేదు కదా, అందుకని ఆలోచిస్తున్నాను. సరే, ఈ రోజుకి ఒకసారి చిన్న ఒక పల్లవి పాడతాను, తర్వాత మనం ముందుకెళ్దాం. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. పరమపురిలో దేవా నిరతం దూతగణములు స్తుతులను సల్పి, పరమపురిలో దేవా నిరతం దూతగణములు స్తుతులను సల్పి, శూద్రుడా పరిశుద్ధుడవనుచు పూజనుందే దేవుడ నీవే, శూద్రుడా పరిశుద్ధుడవనుచు పూజనుందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవెం జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. జిగటమన్నే మానవులంతం పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగటమన్నే మానవులంతం పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునం. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునం. రేయి పగలు నీ పదసేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. హల్లెలూయా. హ్యాపీగా ఉన్నారా? జయమల్దా మీకే వందనాలు తండ్రి. అయ్యా గొప్పగల తండ్రి, మీకే వేలాది అయ్యా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా బాబా. ఈరోజు ఉదయం వాగ్దానం తప్ప మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందనాలు తండ్రి బాబు నాయన. అయ్యా అయ్యా నీవు నాయన Elohim ఆయన చెప్పినాను. Elohim అనగా పాప నాయన అద్వితీయమైన దేవుడు అని బాబా మీరు మాతో మాట్లాడే పాప నాయన. అయ్యా నాయన అయ్యా సమస్త సృష్టిని పాప కేవలం నీ యొక్క మాట ద్వారా పాప నువ్వు క్రియేట్ చేసి పాప నాయన. అయ్యా నీవు నాయన నీ యొక్క నీ యొక్క శక్తి పాప, నీ యొక్క మహిమను పాప మా మీద చూపావే తండ్రి పాప. నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి పాప. అయ్యా మేము నాయన సృష్టికర్తను మరొకొండ పాప. అయ్యా సృష్టికర్తను మేము పూజించే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. కేవలం యేసు అందు విశ్వాసం ఉంచి పాప. అయ్యా నీ ద్వారా నువ్వు అనుగ్రహించే బహుమతి నిత్యమైన పాప మాకు ఉచితంగా ఇచ్చావని పాప. నీవు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి పాప. ఎంతమంది అయితే బిడ్డలు పాప నాయన అయ్యా నిత్యం లేకుండా పాప నాయన ఏంది విశ్వాసం లేకుండా ఉన్నారు పాప, అటువంటి బిడ్డలందరూ పాప నాయన అయ్యా వాళ్ళందరినీ ఎంత సంపూర్ణ విశ్వాసము ద్వారా నిత్యం పొందుకునే భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. ఈరోజు ఆన్లైన్ ఎంతమంది అయితే బిడ్డలు పాప నాయన అయ్యా ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ పాప నాయన మీరు దర్శించండి పాప. నీ దయగల హస్తాలు పాప బిడ్డలు మీరు తాకండి పాప నాయన. బిడ్డలు పాప వారు చేయు పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాలని కృప చూపి మెండైన దీవెనలు దయచేసి బిడ్డలు ఈరోజు ఈరోజు ఈ రోజు చేయ ప్రతి పన్నిట్లో పాప నాయన వాళ్ళ పనుల్లో పాప మీరు దీవెనలు దయచేసి పాప శాంతి సమాధానం సంతోషంతో ఇంటి గృహాలు చేర్చి పాప నాయన. ఈరోజంతా పాప బిడ్డలందరూ ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా ప్రార్థన. Amen. God bless you. Will meet tomorrow morning. ఎప్పుడు కలుద్దాం? ఆరున్నర కలుద్దాము. నేను చెన్నైలో ఉన్నాను కాబట్టి ఇక్కడ చాలా ప్రతికూల పరిస్థితులు, ఇక్కడ అన్నీ కూడా మైక్ సిస్టమ్ లేదు, సౌండ్ సిస్టమ్ లేదు, ఏ ఉన్నా కానీ మనం దే దేవుని యొక్క వాగ్దానం మనం ఆపకూడదు కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళ్దాము. సో ఈరోజు ఇంకా ఈరోజు ఇది కదా, రేపు కూడా కొన్ని హెబ్రూస్ వర్డ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ చాలా స్పెషలైజ్డ్ జీవం గల మాటలు ఉన్నాయి. వాటి మీద మన వాగ్దానం మనం ధ్యానం చేద్దాము. ఆ విధంగా తర్వాత ఆ విధంగా ముందుకు వెళ్దాం. మన సువార్త పరిచర్య నెక్స్ట్ మంత్ ఇరవై నాలుగు మనకు వన్ ఇయర్ అవుతుంది కాబట్టి అందరం కూడా మన ఆత్మీయ కూడిక దాన్ని మనం అందరం ఒకసారి మన సంఘంలో కలుద్దాం. So so be blessed, God bless you. Will meet you tomorrow morning six thirty. Until then, be blessed, be happy, God bless you.